ఈ పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ద్వారా పది లక్షల కోట్ల నిధులు కేటాయించింది కేంద్ర తెలంగాణ రాష్ట్రానికి పదేళ్లలో పదేళ్లలో పది లక్షల కోట్ల రూపాయల నిధులు మనం సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి నిధులు గాని రుణాల రూపకంగా మనం కేటాయించిన విషయం వాస్తవం ఆధారంతో సహా అనేక ప్రాంతాలు అనేక సందర్భాల్లో మేము స్పష్టం చేయడం జరిగింది అవి చెప్పినాకనే కేసీఆర్ అనుమతి ఆ ఊరు పనిచేసినప్పుడు కేసీఆర్ ట్యాక్స్ డివల్యూషన్ వివిధ కేంద్ర పథకాల అమలు కోసం ఈ పదేళ్లలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం ఇలా కొనుగోలు వడ్లు పత్తి సేకరణ కోసం కొనుగోళ్ల కోసం ఇలా పండించిన ప్రతి గింజ మేమే కొంటాం కేంద్ర ప్రభుత్వం పెత్తనం ఏంది అని చెప్పి గతంలో కేసీఆర్ కేసీఆర్ మంత్రివర్గం అన్నారు నేను అనేక కొనుగోలు సెంటర్ తిరిగినాను సుదిల్తాడు చూపెట్టిన సుధీర్తాడు పైసలు కేంద్రం వేస్తుంది గోన సంచి పైసలు కేంద్రం వేస్తుంది ట్రాన్స్పోర్టేషన్ పైసలు కేంద్రం వేస్తుంది అక్కడ లేబర్ పైసలు కేంద్రం వేస్తుంది అక్కడ పనిచేసే క్లర్కుల పైసలు కేంద్రం వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం బ్రోకర్ చేసిన కమిషన్ కూడా కేంద్రం వేస్తుంది ఈ వడ్లను స్టోరేజ్ చేసేందుకు ఆ గోదాం కిరాయి కూడా కేంద్రమేస్తుంది ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినాం ఇప్పుడు దానికోసము లక్ష అరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తాం మనం ఈ పదిలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది కేంద్ర ప్రభుత్వం ఎలా వడ్డు పత్తి సేకరణ కోసం కిసాన్ సమ్మాన్ నిధి కింద ముప్పై లక్షల మంది రైతులకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది ఇలా ఎంఎస్పి పది సంవత్సరాలు ఎంఎస్పీ తొమ్మిది సార్లు ఇచ్చిన ఎంఎస్పీ కింద ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కేటాయించడం తెలంగాణ రాష్ట్రం ఖర్చు పెట్టడం మనం ఉపాధి హామీ ద్వారా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇలా ఉపాధి హామీ కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఖర్చు పెట్టడం జన్ధన్ ఖాతా ఒక కోటి పదమూడు లక్షల మందికి జన్ధన్ ఖాతా ద్వారా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ మనం ఇలా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద రైస్ వాటి కోసం ఒక కోటి తొంభై ఒక్క లక్షల మందికి ఇలా బియ్యం పంపిణీ చేస్తాం ఒక కోటి తొంభై లక్షల మందికి ఇలా బియ్యం పంపిణీ చేస్తాం మనం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద కానీ ఫోటోలు మాత్రం కేసీఆర్ పెట్టుకున్నారు ఇలా ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా గ్రామ పంచాయతీలకు పన్నెండు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం గత నెలలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది ముప్పై లక్షల టైర్లస్ కట్టించిన ఐదు లక్షల యాబై వేల ఇళ్లకు కరెంటు సౌకర్యం కల్పించడం హైవేస్ నిర్మాణం కోసం ఒక లక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం గ్రామీణ సడక్ యోజన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం దాదాపు నాలుగు వేల గ్రామీణ సడక్ యొక్క నాలుగు వేల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం చేపట్టాం దీని ద్వారా వరంగల్ లో కాకతీయ ఆదిలాబాద్ లో రిమ్స్ మెడికల్ హాస్పిటల్ నిర్మాణం జరిగింది హైదరాబాద్ లో ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం ముప్పై లక్షల ఇళ్లకు జల జీవన్ మిషన్ కింద నల్ల కనెక్షన్ ఇవ్వడం జరిగింది పీఎం స్వనిధి కింద ఇరవై మూడు వేల కోట్ల రూపాయల లబ్ది ఇవాళ పీఎం స్వనిధి కింద ఇవ్వడం జరిగింది ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద ఎనభై లక్షల మందికి పైగా లబ్ది ఇవ్వడం జరిగింది పదకొండు లక్షల ఎనభై వేల మందికి ఇవాళ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది ఈ ఏడాది మార్చిలో దాంతోపాటు మన ఎన్నికల కంటే ముందు కూడా ప్రధానమంత్రి గారు ఈ రాష్టంలో అనేక అభివృద్ది కార్యక్రమం ప్రారంభించడం జరిగింది మన గత ఏడాది మార్చిలో ప్రధానమంత్రి గారు ఆదిలాబాద్ పర్యటనలో యాబై ఆరు వేల కోట్ల రూపాయలు సంగారెడ్డి పర్యటనలో ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వ్యవధితో నేషనల్ హైవేస్ రైల్వే లైన్ వంటి అభివృద్ది పనులు ప్రారంభించడం జరిగింది మనోహరాబాద్ సిద్దిపేట కలుపు కొత్త రైలు మార్గంతో సహా రైలు ప్రాజెక్టును అంకితం చేయడం జరిగింది గత అక్టోబర్ మూడున ప్రధానమంత్రి గారు నిజామాబాద్ పర్యటనలో ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ది పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది అక్టోబర్ పదమూడున ప్రధానమంత్రి గారు పాలమూరు జిల్లాలో వివిధ పండ్లకు సంబంధించి పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ది పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది హైదరాబాద్ విశాఖపట్నం కారిడార్ పండ్ల కోసం రెండు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయల కేటాయించడం జరిగింది అసరాబాద్ చెల్లపల్లి ఎల్పీజీ పైప్ లైన్ గ్యాస్ ప్రాజెక్టు కోసం రెండు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఎల్పిజి కోసం ఇవి ఈ పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము ప్రగతి అభివృద్ది విషయంలో గానీ సంక్షేమ పథకాల విషయంలో గానీ కేటాయించడం ఇవి ఎట్లాడారు ఇవ్వి బయట చెప్పరు